పేరు భాస్కర్ కావలి మున్సిపాలిటీ పరిధిలో వెల్ఫేర్ సెక్రటరీగా విద్యను నిర్వహిస్తున్నాను ఈ మధ్య జరిగిన పదిల్లో నన్ను కావలి మున్సిపాలిటీ నుండి అక్రమంగా అనైతికంగా సూలూరుపేట మున్సిపాలిటీకి బదిలీ చేశారు నా బదిలీ వెనుక మా కావలి కమిషనర్ శ్రావణ్ కుమార్ ఉన్నారు అతను చేసిన అవినీతి అక్రమాలకు సంబంధించి మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారనేసి ఈ బదిలీని అడ్డం పెట్టుకొని నన్ను అక్రమంగా అనైతికంగా సూదరిపేడ బదిలీ చేశారు కావలి మున్సిపాలిటీ పుర ప్రజలను ఎవరిని అడిగినా సరే చెప్తారు కావలి కమిషనర్ శ్రావణ్ కుమార్ చేసే అవినీతి గురించి చెప్తారు ఇటీవల కాలంలో ఒక బిల్డింగ్ అప్రూవల్ కోసం మూడు లక్షల రూపాయలు లంచం తీసుకున్నాడు ఆ లంచం తీసుకున్నటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి ఈ ఆధారాలతో పాటు గత సంవత్సర కాలంలో ఈ కమిషనర్ చేసినటువంటి అక్రమాలు అవినీతికి సంబంధించి ఏసీబీ విచారణ జరిపిస్తే ఏసీబీ విచారణలో ఇతను తప్పులు తెలుస్తాయి ప్రస్తుతం ప్రాథమిక విచారణలో భాగంగా అతను చేసినటువంటి అవినీతికి సంబంధించి ఆధారాలు మీడియా అందరికీ తెలియజేస్తున్నాను ఆధారాలని స్వీకరించి వెంటనే కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ని సస్పెండ్ చేయాలి అతన్ని సస్పెండ్ చేసి అతనిపై ఏసీబీ విచారణ జరిపించాలి నన్ను జేఎస్డబ్ల్యూఎస్ జీవోలకి వ్యతిరేకంగా సర్కులర్కి వ్యతిరేకంగా అనైతికంగా నన్ను సూళ్ళు బదిలీ చేశారు నా బదిలీని తక్షణమే రద్దు చేసి నాకు న్యాయం చేయాలి నాకు న్యాయం చేసి కావలి కమిషనర్ శ్రావణ్ కుమార్ యొక్క అవినీతికి ఎవరు సహకరిస్తున్నారు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సార్ ఈరోజు అవినీతి వల్ల ఇలాంటి అవినీతి అధికారులకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు ఇతని అవినీతిపై వెంటనే ఇతను సస్పెండ్ చేసి సమగ్ర విచారణ జరిపించాలి నాకు న్యాయం చేయాలి నాకు న్యాయం చేసే వరకు నేను ఆమరణ నిరా చేస్తాను సీఎం మాకు బదిలీలకు సంబంధించి డిస్ట్రిక్ట్ కన్వీనర్ మన నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్గా డిస్టిక్ కన్వీనర్గా ఉన్నారు ఏదైనా బదిలీలో పొరపాట్లు జరిగితే ఈ డిఎల్సీకి సంబంధించి కన్వీనర్ సారే దాన్ని రెక్టిఫై చేసి మాకు న్యాయం చేయాలి అందుకనేసి బదిలీలకు సంబంధించి కన్వీనర్ కాబట్టి నెల్లూరు కమిషనర్ గారి దృష్టికి విషయాన్ని తీసుకొచ్చాను గత నాలుగు రోజుల నుండి రిప్రజెంటేషన్ ఇచ్చి తెలియపరుస్తూనే ఉన్నాను నాకు ఎటువంటి న్యాయం జరగలేదు కాబట్టి ఈరోజు నేను అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రెయిటనింగ్ లభించు ప్రొప్రైటర్ మీ అశోక్ అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్ ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మలపెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావాలి